హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మా ఇంటి వినాయకచవితి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ సంవత్సరం వినాయకచవితి పండగ ఈ విధంగా జరుగుతుందని అయితే మనం ఎవరము ఎక్స్పెక్ట్ చేసి ఉండము. నాకు తెలిసినంత వరకు నిజంగా వర్షాకాలమే అయ్యుండొచ్చు. ఖచ్చితంగా వినాయకచవితి పండగ రోజు రెండు చినుకులన్నా పడతాయి, వర్షం పడుతుంది అని తెలుసు. కానీ మరీ ఇంత నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంటుంది అని అయితే అనుకోలేదు. కంటిన్యూగా వర్షం అండి. ఎప్పుడు వినాయకచవితి ముందు రోజే బజార్లోకి వెళ్ళి సామాన్లన్నీ తెచ్చేసుకుంటాము, కావలసినవన్నీ కూడా. కానీ ఈసారి ఏమైందంటే ముందు రోజు నైట్ తెచ్చుకోవడానికి కుదరలేదు. మా వారు లేటుగా వచ్చారు. సో నైన్ థర్టీ తర్వాత ఇంక అప్పటికే సన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇంక ఇప్పుడు ఏం వెళ్తాంలే, పొద్దున్నే వెళ్ళి తెచ్చుకోవచ్చు అని అనుకున్నారు. పొద్దునకి ఇంకా కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది. ఇంకా అయినా తప్పదు కదా, మనం తెచ్చుకోవాలి పూజకి, మన ఇంట్లో పూజ చేసుకోవాలి. మనం వెళ్తాము తడుచుకుంటూ పర్వాలేదు, కానీ అక్కడ వాళ్ళు సామాన్లు అమ్మేవాళ్ళు కూడా పెట్టాలి కదా. వర్షంలో కూర్చొని వాళ్ళు కూడా, ఆ చిరు వ్యాపారులందరూ కూడానే వర్షంలో కూర్చొని వ్యాపారాలు చేసుకుంటూ ఉండుంటారు. అది ఎంతవరకు అసలు షాప్స్ ఉంటాయా ఉండవా ఏంటి అనేది అదొక పెద్ద డౌట్ అయిపోయింది మాకు. సరే ఏదేమైనా సరే వెళ్ళి చూస్తే తెలుస్తుందని ఉదయాన్నే లేచేసరికి వర్షము, అది చూసి సగం పనులు లేట్ అనుకున్నాను నేనైతేను. ఇంకా అలాగే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పిల్లలకి పండగ కదా కాస్త తలకి నూనె రాసి నలుగు పెట్టి స్నానం చేపిస్తాం కాబట్టి ఇంకా పిల్లలకి కాస్త తలకి నూనె మాడుకి నూనె రాసి, అలాగే ఇంకా నలుగు పిండి అంటే పడదు మా పిల్లలకి, సో పిండి అయితే పెట్టను, ఆయిల్ మసాజ్ మాత్రం చేస్తాను. మసాజ్ అనే అనుకోండి. తలకి నూనె రాసి ఆశీర్వదించి పిల్లల్ని పండగ పూట తలంటి స్నానం చేయండరా అని చెప్పి చెప్పాను. ఇంకా తర్వాత మా వారు కూడా గుడికి వాళ్ళ లేటుగా బయలుదేరుతున్నారు వర్షం కారణంగా. ఇంకా ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉందండి బాగాను. దాంతో ఏంటంటే ఇంకా త్వరగా వెళ్ళడానికి కుదరలేదు. ఈయన కూడా వెళ్తూ వెళ్తూ పువ్వులు పత్రి అవన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి కదా, సో లేట్ అయిపోతుంది. ఇదిగో గుమ్మం కూడా నేను ఇంకా ఫుల్ జల్లు పడిపోయి ఇదంతా వాటరు, అది గుమ్మం వరకు కూడా ఇంకా కొంచెం ఊడ్చేసేసి అది ఆ కాస్త వెంటనే చాక్పీస్తో ముగ్గు అయితే గీసేసాను. ఇంకా ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. ముగ్గు అయితే గీసేయాలి వేయాలి కాబట్టి ఇంకా చాక్పీస్ తోటి ముగ్గుగారు అయితే గీసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వీళ్ళు బయలుదేరుతున్నారు. జీవన్ కూడా తీసుకెళ్తున్నారు. ఇవాళ లేట్ అయింది ఈయనకి. ఇంకా ఇలా లేట్గా వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకా అక్కడ పూజ అది ఆయన ఒక్కరే చేసుకోవాలి అంటే ఇంకా లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఇంకా పిల్లాడు ఉంటే కాస్త హెల్ప్గా ఉంటాడు కదా అని చెప్పనని జీవన్ని తీసుకొని వెళ్తున్నారు. మళ్ళీ వదిలేస్తాను, మీరు పూజకు అన్నీ రెడీ చేసుకునే లోపు వాడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు అని అయితే చెప్పారు. సరే అని చెప్పనని ఇంకా వీళ్ళిద్దరూ ముందు స్టార్ట్ అయ్యారు. ఇంకా వెనకాలే వాళ్ళతో పాటే కృష్ణ కూడా వెళ్ళి బజార్లో కావాల్సినవన్నీ కొనిచ్చేశారు మా వారు. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా, పత్రి, పువ్వులు, అలాగే గొడుగు, వినాయకుడి ప్రతిమ, పళ్ళు ఇవన్నీ కూడా తీసుకొని ఇంకా వాళ్ళిద్దరూ అటు గుడికి వెళ్ళారు.
కృష్ణ ఏమో ఇంటికి వచ్చేసాడు, ఫుల్ తడిచిపోయి వచ్చేసాడు. ఇంకా ఈ హడావిడిలో హడావిడి మా గీజర్ పాడైపోయింది. పొద్దున్నే ఇవాళ లేచినప్పటి నుంచి స్టవ్ మీద గిన్నెలతో నీళ్లు పెట్టుకోవడమే అవుతుంది. నార్మల్గా వాతావరణం నార్మల్గా ఉంటే చల్లనీళ్ళు పోసేసుకోవచ్చు, ఏమంత బాధ అనిపించదు. పైగా ఇంత వర్షం పడుతూ చల్లచల్లగా ఉన్నప్పుడు చల్లనీళ్ళు పోసుకోలేం కదా. సో అదొకటి ప్లస్ మాకు మళ్ళీను అదొక హడావిడి. ఇంకా స్టవ్ మీద గిన్నెలు పెట్టుకొని వరుసగా పొద్దుటి నుంచి ఇంకా అందరము కూడా వేడి నీళ్ళకి కాచుకొని చేస్తున్నాము. ఇంకా నేనేమో వీళ్ళు ఇవన్నీ చే ఈ పనులన్నీ వాళ్ళు చేసుకొని వచ్చేసరికి నేను గదులన్నీ కూడా ఊడ్చేసి మాప్ పెట్టేసి ముగ్గులు వేసేసాను. అదేంటి భార్గవి ముందు రోజు చేసుకోలేదా అని అనుకోవచ్చు. ముందు రోజు మంగళవారం వచ్చింది కదండి. నాకెందుకో మంగళవారం శుక్రవారం గదులు మాప్ పెట్టడం ఇష్టం ఉండదు. సో అందుకని నేను పెడితే ముందు రోజు కానీ పెడతాను, లేదా మరుసటి రోజు కానీ పెడతాను. మరి సోమవారమే మాప్ పెట్టేస్తే పండగ వాతావరణం అన్నట్టు అనిపించదు కదా. అందుకని ఇంకా మంగళవారం పెట్టలేక బుధవారం రోజు పొద్దునే, పండగ రోజు పొద్దుననే అదొక పని, కాసేపు అదొక పావు గంట పని, మళ్ళీను పావు గంట ఇరవై నిమిషాలన్నా పడుతుంది గదులన్నీ మాప్ పెట్టుకోవాలంటే. ఇంకా అవన్నీ పెట్టేసి నేను ముగ్గులు వేసేసాను. ఈలోపు కృష్ణ తీసుకొచ్చిన పళ్ళన్నీ కూడా కూర్చొని చక్కగా పాలవెల్లి రెడీ చేసుకోవడానికి ఈ విధంగా తాళ్ళు కట్టి పెట్టుకున్నాడు. చూడండి, దానిమ్మకాయ కూడా సూదితో దారం గుచ్చేసి ఇలా మధ్యలోకి కట్టేసేసి పాలవెల్లికి కట్టడానికి పాలవెల్లి శుభ్రంగా కడిగేసేసి పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టేశాను. ఇంకా వాడేమో కూర్చొని, అమ్మ నేను ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాను, నువ్వు వంట స్టార్ట్ చేసేసుకో అంటే నేను అదే అన్నాను, నాన్న నువ్వు ఇవన్నీ చేసే వరకు ఒక గంట పడుతుంది ఎలాగైనా సరే, ఈలోపు నేను వంట స్టార్ట్ చేసేస్తాను అని చెప్పి నేను కూడా వెంట వెంటనే ఒక పని తర్వాత ఒక పని అన్నట్టుగా ఫ్రెష్ అయిపోయి రాగానే వంట మొదలు పెట్టేశానండి. ఈరోజు వంట విషయానికి వస్తే సింపుల్ వంటే చేశాను. నిజం చెప్పాలంటే దేవుడి పేరు చెప్పుకొని మనమే తింటాము తర్వాత అవన్నీ కూడాను. అయితే కాకపోతే దేవుడికి నివేదన చేసి అది ప్రసాద రూపంలో తింటామనుకోండి. ఈరోజు ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తాను. మీరు కొంతమంది నాకు కామెంట్ చేశారండి, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అది చూసినప్పుడు. భార్గవి నువ్వు చేసినట్టుగా బూరెలు చేశాను, అసలు పాడవకుండా చాలా బాగా వచ్చాయి అని చెప్పనని. ఈ వీడియో చూసి నేను బూరెలు చేశాను, అసలు చీరకుండా చాలా బాగా వచ్చాయి, ఆయిల్ పాడవలేదు అని ఇలా కామెంట్స్ వచ్చాయి. అలాగే ఉండ్రాళ్ళు కూడా ఫస్ట్ టైం అండి, నేను ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదు, మీ వీడియోలో చూసి చేశాను, చాలా బాగా వచ్చాయి అని చెప్పి నిన్న కూడా ఒకళ్ళు కామెంట్ చేశారండి. అది చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. సో అలాగే ఇవాళ కూడా నాకు తెలిసిన చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ తోటి బొబ్బట్లు, మనలో చాలామందికి ఇష్టము, ఆ బొబ్బట్లు స్వీట్ అయితే చేస్తున్నాను. ఆ రెసిపీ కూడా చూపిస్తాను, వీడియోని కంటిన్యూగా చూసేసేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు వీడియో నచ్చినట్లు అనిపిస్తే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ చాలా సపోర్ట్ అవుతుంది, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ పెద్ద కుక్కర్లో సెట్ చేసేస్తున్నానండి వంటకి. ఫస్ట్ అన్నం పెట్టేశాను, తర్వాత కందిపప్పులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి అది కూడా పెట్టేశాను. తర్వాత ఇక్కడ పూర్ణాలు, అదే చెప్పాను కదా బొబ్బట్లు చేస్తానని, బొబ్బట్ల కోసము ఒకటిన్నర గ్లాసు పప్పు శుభ్రంగా కడిగేసేసి శనగపప్పు పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి అది కుక్కర్లో పెట్టేసేసి విజిల్ పెట్టేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా ఇదే మెజర్మెంట్స్ మీరు ఫాలో అయ్యి మీరు బొబ్బట్లు కనుక చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. పైగా మనకి పిండి మిగలదు, పూర్ణము మిగలదు, కరెక్ట్గా సరిపోతుంది. ఒకటిన్నర గ్లాసు శనగపప్పు కుక్కర్లో పెట్టాను కదా, సేమ్ అదే ఒకటిన్నర గ్లాసు పిండి కలుపుకుంటున్నాను. మైదా పిండి అండి, మైదాతోనే బాగుంటాయి. మైదా మంచిది కాదు కాదు కదా, మైదా తినకూడదు కదా అని అంటారేమో, అప్పుడప్పుడు తినొచ్చు, ఏం కాదు. లేదు మాకు అస్సలు ఇష్టం లేదు భార్గవి అంటే సేమ్ ప్రాసెస్లో గోధుమ పిండితో చేసుకోండి. నేనైతే మైదాతోటే చేస్తున్నాను. ఒకటిన్నర గ్లాసు మైదా పిండి వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను, అంటే మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి పావు స్పూను అలాగా ఉప్పు వేసి ఒక పావు స్పూను పసుపు. పసుపు ఎందుకంటే బొబ్బట్టు కలర్ అనేది మంచి కలర్ కనిపిస్తూ ఉంటుందండి, చూడ్డానికి బాగుంటుంది, తినేటప్పుడు మజాగా ఉంటుంది. సో కొంచెం పసుపు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మైదా పిండి అంతా మనం చపాతీ పిండి కలిపినట్టుగా కలుపుకోవాలి. మీకు అస్సలు మైదా ఇష్టం లేదు అనుకుంటే ఒకటి మైదా అర గోధుమ పిండి తీసుకోండి, లేదా అర మైదా ఒకటి గోధుమ పిండి, అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. నేనైతే మొత్తం పూర్తిగా గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, పిండి చపాతీ పిండిలా కలిపేసుకున్న తర్వాత చివర్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా కూడా ఈ పిండికి బాగా పట్టించాలి. ఇలా ఈ విధంగా కలిపేసేసి మనకి చేతికి అంటుకోకుండా ఉండాలి అంటే కొంచెం నెయ్యి రా సారీ నూనె రాసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవచ్చు. మనం నెయ్యితో కాలుస్తాం కాబట్టి నూనె రాసుకుంటే సరిపోతుంది. పిండి ఏమన్నా కొంచెం పల్చగా అయ్యిందా అని అనిపించవచ్చు, లేదా ఇలా అంటుకుపోతుంది ఏంటి అని అనిపించవచ్చు. చివరిగా ఇలా గనక మనం పైన ఒక స్పూను పొడిపిండి చల్లేసేసి అదంతా బాగా కలిపేసేసి ఇది మూత పెట్టేసేసి పక్కన పెట్టేద్దాము. మైదా ఎంత బాగా నానితే బొబ్బట్లు అంత బాగా వస్తాయండి. సో నేను అందుకే ఫస్ట్ వంట స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ మైదా కలిపి పెట్టేశాను నేను. అది కనీసం రెండు రెండున్నర గంటలన్నా నానిందనుకోండి బొబ్బట్లు చాలా బాగా వస్తాయి అని చెప్పనని కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత నేను కూడా కాళ్ళకి పసుపు రాసేసుకొని ఇంకా పూజకి కూర్చుందాము, స్టార్ట్ చేసేద్దాము. పదకొండు అయిపోయింది. ఈ పనులన్నీ అయ్యేసరికి పదకొండు అయిపోయింది. ఇంక ఇలాగే కూర్చుంటే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పనని ఇంకా మొదలు పెట్టేసేస్తున్నాము. ఈలోపు కృష్ణ చూశారు కదా మీరు మండపం దగ్గర ఆల్రెడీ నేను ఆ గదులన్నీ తుడిచాను. అయినా సరే పాలవెల్లి కట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి నేలంతా తుడిచేసి ముగ్గు వేసేసి పీట వేసి పీట మీద ఒక క్లాత్ వేసి దాని మీద బియ్యం పోసి, మాకు దొడ్లో బాదం చెట్టు ఉంది కాబట్టి మేము బాదమాకులు తెచ్చుకున్నాము. ఆ బాదమాకు పెట్టి దాని మీద స్వామిని అయితే కూర్చోబెట్టారు. ఎప్పుడు కూడా మట్టి వినాయకుడినే తెచ్చుకుంటామండి, చాలా వరకు మట్టి వినాయకుడే. పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మారం చేసేవారు, కలర్ గణేష కావాలి అని చెప్పనని. అప్పుడు వాళ్ళ సరదా కోసము కలర్ గణేష్ అని కొనేవాళ్ళము. వాళ్ళకి కొంచెం ఊహ వచ్చిన తర్వాత కాస్త స్కూల్లో చెప్పడము, అలాగే బయట కూడా చూస్తూ ఉండడము, మేము ఇంట్లో చెప్పడము, ఇట్లాంటివన్నీ చూసి వాళ్ళకి కూడా కొంచెం అవగాహన వచ్చిన తర్వాత ఇంకా అప్పటి నుంచి మట్టి వినాయకుడే శ్రేష్టము అని చెప్పనని అదే తెచ్చుకుంటాము. సో ఇవాళ కూడా అలాగే తీసుకొచ్చాడు. కాకపోతే మట్టి వినాయకుడు అస్సలు దొరకలేదు. ఇంకా ఏం చేస్తాము దొరకనప్పుడు. అచ్చు వేసి వాళ్ళు అమ్ముతున్నారు, కానీ వర్షం కారణంగా ఏంటంటే ఆ అచ్చు మీద వర్షం పడిపోయి వెంటనే అది జారుగా అయిపోయి పల్చగా అలా అయిపోతుంది. ఇంకా కృష్ణ అయితే చాలా చోట్ల చూశానమ్మా కానీ దొరకలేదు అసలు, ఇంకా చివరిగా ఈ గణేశాన్ని తీసుకొచ్చాను అని చెప్పని అన్నాడు. ఇది కూడా వాడికి ఎంత ఇదో, అమ్మ ఇలా ముట్టుకుంటే ఇలా అయిపోతుందమ్మా, అమ్మ ఇక్కడ కాస్త ఇలా పోయిందమ్మా అని ఇదే గొడవే చూసినప్పటి నుంచి. నేను అన్నాను, నాన్న నువ్వు అసలు ముట్టుకోకు నాన్న, అలా వదిలేసేయి, లాస్ట్ మనం పీట మీద పెట్టేటప్పుడు అప్పుడు తీద్దాం కవర్లో నుంచి అని చెప్పాను. అది కూడా ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చాడో. వినాయకుడిని ఒక కవర్లో పెట్టాడు, ఆ కవర్ మళ్ళీ తడవకుండా ఒక బ్యాగ్లో పెట్టుకొని దాన్ని మళ్ళీ జూట్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకొచ్చాడు. అంత జాగ్రత్తగా తీసుకొచ్చాడు. ఇంకా తర్వాత వచ్చేసి నేను వస్త్రము, స్వామివారికి కావాల్సింది వస్త్రం వస్త్రము అవి నేను రెడీ చేశాను. వాడేమో ఈలోపు యజ్ఞోపవీతము అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాడు. ఇంకా కుందుల్లో నూనె పోసి ఒత్తులు వేసి ఇవన్నీ కూడా ఇంకా కూర్చున్నట్టుగా ఆ పనులన్నీ కృష్ణ చేసేసాడు. నేను ఒక పక్క వంటకి పెట్టేసేసుకుంటూ ఇవన్నీ కూడా నేను చేసేసాను. సో ఇలా ఒక పని రెండు పనులు మనం పిల్లలు కూడా చెప్పి చేపించడం వల్ల ఏంటంటే భవిష్యత్తులో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఇలాంటి పూజలు అవి చేసుకోవడానికి వాళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే ఇంట్రెస్ట్గా చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఇలా నేను పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి కొన్ని కొన్ని పనులు వాళ్ళతో చేపిస్తూ ఉంటానండి. ఇది కొంతమందికి నీకు బద్ధకము అందుకే పనులన్నీ పిల్లలతో చేపిస్తావు అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా కాదండి, మనం చేస్తూ పోతే వాళ్ళకి ఎప్పుడు అలవాటు అవుతుంది, అందుకు చేయగలిగిన పిల్లలే కాబట్టి సో వాళ్ళతో కూడా చేపిస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది అని చెప్పనని నేను పిల్లలకి కూడా కొన్ని పనులు అప్పచెప్తూ ఉంటాను. సో మొత్తం మీద ఏంటంటే నేను కథ చదువుతూ ఉంటే, అదే నేను పూజ అంతా నేను చదువుతూ ఉంటే కృష్ణతో పూజ చేపించేశాను. చివరిగా కథ కూడా చదివేశాను. ముందు పూజ అయితే పూర్తి చేసేసుకున్నాము. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేసాము, ట్వెల్వ్ థర్టీకి అలాగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అవసర నైవేద్యం చేసేసాము, అంటే కొబ్బరికాయ, పళ్ళు ఇవన్నీ కూడా నివేదన చేసేసాము. తర్వాత ఇంకా ఇప్పుడు మహానైవేద్యం కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ మీతో వీడియో షేర్ చేసిందేనండి. ఉండ్రాళ్ళు విత్ పులిహార రెండింటికి కలిపి రవ్వ ఉడకబెట్టేశాను కదా, ముందు రోజు ఆల్రెడీ నేను మీతో వీడియో షేర్ చేశాను కదా. సో అదే ప్రాసెస్లో ఇప్పుడు ఉండ్రాళ్ళకు పెట్టేశాను. ఒక పక్కన నీళ్లు మరుగుతున్నాయి, ఇంకా శనగపప్పు అది వేసేసాను. ఇంకొక పక్కన పాలు పెట్టాను. ఆ పాలు కాగేలోపు సేమియా పాయసం చేద్దామని చెప్పి ప్యాన్ పెట్టేసి అందులో నెయ్యి వేసి కాజు, కిస్మిస్ ఇవి వేయించేసుకొని అందులోనే సేమియా కూడా వేసి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోస్తాను. ఎందుకు అంటే అచ్చంగా సేమియా పాలల్లోనే ఉడికించామనుకోండి అది చల్లారే కొద్దీ బాగా చిక్కబడిపోతుంది.
అలా కాకుండా కొద్దిగా వాటర్ ముందు మనం పోసి ఒక అర గ్లాసు అలాగా, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆ సేమియా కొంచెం నీళ్ళల్లో ఉడికిన తర్వాత అప్పుడు పాలల్లో వేసామంటే అంత చల్లారిన తర్వాత కూడా చిక్కబడిపోదు. అచ్చంగా పాలల్లో ఉడికిస్తే ఏంటంటే చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడిపోతుంది. సో అది అలా ఉండకుండా ఉండడానికి నేను ముందు కొంచెం నీళ్ళల్లో ఉడికించి సేమియాని తర్వాత పాలల్లో వేసి ఉడికిస్తాను. దానికోసం సేమియా అయితే వేయించేసాను. ఒకేసారి కాజు కిస్మిస్ వేయించేసి అదే ప్యాన్లో సేమియా కూడా వేసి వేయించేసి వాటర్ పోసి సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. ఈలోపు ఇక్కడ రవ్వ కోసం పోసిన నీళ్లు కూడా మరిగిపోయాయి, శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా సో అందులో కొలిచి పెట్టుకున్న బొమ్ బియ్యం రవ్వ అది కూడా వేసేసి కలిపి మూత పెట్టేశాను. ఇటు ఉండ్రాళ్ళకి తయారైపోతుంది. ఇంకా పక్కన పాలు కాగాయి. తర్వాత వేయించి పెట్టుకున్న సేమియా నీళ్ళల్లో కొంచెం ఉడికింది కదా, ఆ ఉడికిన సేమియాని ఇందులో పాలల్లో వేసేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేసి ఇంకా ఉడికిచ్చేస్తున్నాను. సేమియా పాయసం కూడా రెడీ అయిపోతుంది. ఒక కప్పు సేమియాకి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, హాఫ్ కప్పు పంచదార తీసుకున్నానండి. ఈ మెజర్మెంట్ అయితే మరీ వెర్రి తీపిగా ఉండకుండా నార్మల్ తీపితోటి పాయసం కూడా బాగుంటుంది. మరి ఎక్కువ తీయగా ఉన్నా కూడా పాయసం తినాలనిపించదు. ఏదో ఒక స్పూన్ రెండు స్పూన్ వరకు బాగుంటుంది కానీ ఇంకా తర్వాత తినబుద్ధి కాదు కదా. So half spoon half cup sorry half cup పంచదార వేసేసి అందులోనే ఒక్క పొంగు రానిచ్చేస్తే పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇలాచీలు దంచి వేయమని కృష్ణకి చెప్పాను. వాడు ఏదో ఆటలు ఆడుతూ ఉన్నాడు ఇంకా నాతోటి కాసేపు అటు ఇటు. అయితే వాయిస్ ఇద్దాం అనుకున్నాను కానీ అది ఆల్రెడీ బెల్ కొన్నాను కదా దేవుడి పాటలది, ఆ బెల్లు పాటలు పెట్టేసుకున్నాము. గాయత్రి మంత్రము, గణేష మంత్రము అవి వస్తూ ఉన్నాయి. సో అందుకనే నేను వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది కూర పొడికి వేయించేసాను, వంకాయ కూర చేద్దామని చెప్పి వేయించేసానండి. ఇంకా అది కృష్ణని మిక్సీ వేసి ఇందులో కొంచెం ఇలాచీ దంచి వేసే నాన్న అని చెప్పాను. ఇంకా అది కారం మిక్సీ వేస్తున్నాడు. ఈలోపు నేను ఉండ్రాళ్ళు చెయ్యి తడి చేసుకుంటూ ఉండ్రాళ్ళు చేశాను కదా, అవి స్టీమర్లో పెట్టేసేసి ఇందులో పెట్టేశానండి, ఆవిరికి పెట్టేశాను. తర్వాత ఇందులో ఇలాచీ పొడిలేమో దంచి వేసేసాడు, పాయసంలో ఇలాచీ పొడి కూడా వేసేసాడు. తర్వాత ఇంకా ఇక్కడ మనం ఉండ్రాళ్ళ కోసము అలాగే పులిహార కోసము రెండు కలిపి నేను రవ్వ ఉడికిచ్చాను కదా. సో నాకు ఎన్ని ఉండ్రాళ్ళు కావాలో అంత పిండి తీసి పక్కన పెట్టేసుకొని, సారీ రవ్వ తీసి పక్కన పెట్టుకొని ఆ మిగిలిన రవ్వ అంతా కూడా పులిహార లాగా కలిపేశాను. ఇది ఆల్రెడీ షేర్ చేశాను కాబట్టి ఇవాళ ఇంకా నేనేమి మెజర్మెంట్స్తో అలా ఏమీ చూపించలేదు. ఇంకా రవ్వ పులిహార మా ఇంట్లో అందరికీ ఫేవరెట్, పిల్లలకైతే మరీ ఇష్టము. నార్మల్ పులిహార కన్నా రవ్వ పులిహార బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకా సరే అని ఇందులో నిమ్మరసం, నిమ్మకాయ పులిహార లాగా చేసేసానండి రవ్వ పులిహార. ఎప్పుడు చింతపండు పులిహారే అవుతూ ఉంటుంది కదా అని చెప్పి. తర్వాత వచ్చేసి ఇక్కడ వంకాయ కూర చేస్తున్నాను. ఇందాక కూర పొడి ఆల్రెడీ గ్రైండ్ చేశానని చెప్పాను కదా. వంకాయ ముక్కలు నూనె వేసేసి అందులో ఆవాలు, ఉప్పు, పసుపు వేసాను. వేసి కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేస్తే, ఉప్పు వేసాం కదా త్వరగానే మగ్గిపోతుంది వంకాయ అనేది. తర్వాత అందులో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కూర పొడిని కూడా వేసేస్తున్నాను. ఎంత పొడి పడుతుందో అంత పొడి చూసుకొని వేసేసాను. ఇంత కొంచెం క్వాంటిటీ చేసావేంటి భార్గవి అని అని అనుకుంటారేమో. అబ్బో ఇవే మిగిలిపోతాయండి, ఇన్ని ఐటమ్స్ మీద ఏంటంటే మళ్ళీ నైట్కి అన్నీ మిగిలిపోతే అనవసరంగా పదార్థాలు వేస్ట్ అయిపోతాయి. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోను పప్పులు కానీ కూరలు కానీ ఇలాంటివి. జస్ట్ రోటి పచ్చళ్ళు మాత్రమే ఫ్రిడ్జ్లో పెడతాము. ఎందుకంటే దేవుడి కోసం అని చెప్పి చెరుకు రసము, పాలు, పూలు అన్నీ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా, అంతా అంటైపోతుందని మాకు అలవాటు లేదు పప్పు కూరలు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టడము. అందుకే ఏ పూటకు ఆ పూట అన్నట్టుగా తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటూ ఉంటాము. తర్వాత ఇక్కడ పప్పు పెట్టాను కదా, జస్ట్ పచ్చిమిరపకాయలు వేసి ఉడికించిన పప్పుకి పోపు వేసేసానండి. ఆవాలు, మెంతి పొడి, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి ఉప్పు పసుపు వేసేసి ఆ పప్పులో వేసి కలిపేశాను. సో ఇక్కడ వంకాయ కూర, పప్పు, అన్నము, సేమియా పాయసము, ఉండ్రాళ్ళు, పులిహార, పెరుగు, ఉప్పు, నెయ్యి ఇవన్నీ కూడా వడ్డించి విస్తరాకులో ఒక గ్లాసులో నీళ్లు పెట్టి స్వామికి నివేదన చేస్తున్నాను. అదేంటి భార్గవి బొబ్బట్లు అన్నావు, దేవుడిని ఊరిచ్చావు, మమ్మల్ని ఊరించావు, మరి చూపించావా అని మీరు అనుకోవచ్చు. చూపిస్తానండి. అంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నేను బొబ్బట్లు చేస్తాను అంటే కృష్ణ అన్నాడు, అమ్మ రెండు బొబ్బట్లు చేసి దేవుడికి పెట్టేసేయమ్మ, తర్వాత మిగిలినవి తర్వాత చేద్దువు కానీ ఆకలి వేసేస్తుందమ్మా అని చెప్పనని అన్నాడు. అక్కడికే టైం వచ్చేసి రెండున్నర దాటిపోయిందండి. టూ థర్టీ అయ్యింది ఈజీగా, టూ థర్టీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, ఇంకా ఆకలి వేసేస్తుంది వాడికి. మా వారు కూడా ఇంకా నేను వస్తున్నాను ఇంకా అని చెప్పని అన్నారు. జీవన్కి కూడా ఆకలి వేసేస్తూ ఉంటుంది. వాడు అన్నాడు, అమ్మ నువ్వు చెప్పావని చెప్పి నేను టిఫిన్ కూడా తినలేదమ్మా, ఉల్లిపాయ ఉంటుంది తినొద్దన్నావని అని అన్నాడు. Thank you నాన్న అని చెప్పాను. ఇంకా వాళ్ళు అంత ఆకలితో ఉన్నప్పుడు ఇప్పుడు నేను బొబ్బట్లు అవ్వ అయ్యేదాకా కూర్చుంటే కష్టం కదా అని చెప్పి ఆపేశాను. వాళ్ళు భోజనాలు చేసేస్తున్నారు. తర్వాత నేను బొబ్బట్లు చేసి ఒక రెండు స్వామికి పెట్టి మిగిలినవి నైట్ చేశానండి. మళ్ళీను కంటిన్యూగా ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి బొబ్బట్లకి సేమ్ కొలత అండి. ఒకటిన్నర గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కదా, సేమ్ ఒకటిన్నర గ్లాసు బెల్లం తీసుకోవాలి. అదే గ్లాస్ తోటి బెల్లం తీసుకొని ఆ బెల్లంలో కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి సిమ్లోనే ఉంచి బెల్లం అంతా కరిగేలాగా కరిగించుకోవాలి. మీరు కొలత అనేది కరెక్ట్గా తీసుకోండి. కొంచెం బెల్లం ఏమన్నా వేస్ట్ అయిపోతుందేమో అలాగా అని అయితే అనుకోవద్దు. మీరు కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్కి one and half glass measurement తీసుకొని ఇలా వేస్ట్ అయిపోకుండా మనం చక్కగా దాన్ని కరిగిచ్చేసి ఫిల్టర్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. లేదు అంటే ఒక్క పిసరు ఎక్కువ వేసుకోండి. కానీ నాకు తెలిసినంత వరకు ninety percent one and half glass కరెక్ట్గా సరిపోతుంది. లేదా వన్ ఫోర్త్ తీసుకోండి. ఒక గ్లాసు నిండా తీసుకోండి, తర్వాత ముప్పావు గ్లాస్ తీసుకోండి. అర్థమైందని అనుకుంటున్నాను.
తర్వాత బెల్లం కరిగించిన వాటర్ని, ఎక్కువ వాటర్ పోయకూడదు, జస్ట్ ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్ల వాటర్ పోసే కరిగించాలి బెల్లంని. కరిగించిన బెల్లం వాటర్ని ఇందులో ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే చెరుకు పీచులు కానీ ఏదైనా ఇసుక కానీ అలా ఉంటుంది కదా. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పూర్ణము గ్రైండ్ చేసుకున్నాం కదా మనం శనగపప్పుని, దాన్ని ఇలాచి వేసి గ్రైండ్ చేశాను నేను. ఆ గ్రైండ్ చేసిన పిండిని ఈ బెల్లం వాటర్ కలిపి స్టవ్ మీద పెట్టి సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉన్నామంటే ఈ విధంగా చిక్కబడిపోతుంది. ఇంకా అది పక్కన పెట్టేసి చల్లారనిద్దాము. తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మైదా పిండిలో ఇంకా కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్ వేసి ఒకసారి బాగా మద్దించుకోవాలి. మైదా పిండి ఎంత బాగా నాని ఎంత బాగా మద్దిస్తే మనం చేసే బొబ్బట్టైనా, అది కేసరి పెట్టి చేస్తాం చూడండి, అది దాన్ని ఏమంటారు, సజ్జప్పాలు, అవైనా చాలా బాగా వస్తాయండి. ఇక్కడ పూర్ణం కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చేసిందో. ఇలా మనం తయారు చేసుకున్న పూర్ణము పూర్ణాలు వేసుకున్నా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బొబ్బట్లు కూడా చాలా బాగా వస్తాయి చూడండి. ఇప్పుడు ఇక్కడ పూర్ణంని మనకి కావలసిన సైజులో ఉండలు చేసుకోవాలి. ఎంత సైజు బొబ్బట్టు అయితే మనం చేసుకోవాలి అని అనుకుంటున్నామో అంత సైజుకి పూర్ణం ఉండని తయారు చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మైదా పిండిని బాగా మద్దించి పెట్టాను ఆయిల్ వేసి. ఇక్కడ మనం చేతికి ఆయిల్ రాసుకుంటూ చేసామంటే మైదా పిండి అనేది మనకి అంటుకుంటూ ఉండదు వేళ్ళకి. సో ఇలా కొంచెం మైదా పిండి తీసుకొని దానిలో మనం తయారు చేసుకున్న పూర్ణం ఉండని పెట్టేసేసి వీడియోలో చూపించినట్టుగా ఈ మైదా పిండిని చుట్టూ కొంచెం లాగుతూ ఇలా దగ్గరికి చేస్తూ ఆ పూర్ణం అంతా కూడా కవర్ అయ్యేలాగా మైదా పిండితోటి కప్పేయాలి. చూసారు కదా వీడియోలో ఇలా మనకేమన్నా అంటుకుంటుంది అనిపిస్తే కొంచెం ఆయిల్ చేతికి రాసుకొని ఈ విధంగా మనం దాన్ని టచ్ చేస్తూ పూర్ణం కనిపించకుండా మొత్తం మైదా పిండితోటి కవర్ చేసేయాలి. తర్వాత ఏదైనా ఒక కవర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా పూర్ణంని పెట్టేసేసి చేత్తోటి ఇలా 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 తట్టుతూ ఉంటే చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా పెద్దగా మనం ఎంత సైజు కావాలో అంత సైజుకి బొబ్బట్టు అనేది ఒత్తేసుకోవాలి. మరి ఎక్కువగా పలుచగా చేసేసినా బాగుండదు, అలా అని మరీ లావు లావుగా దలసరిగా చేసుకున్నా బాగుండదండి. మనం అది చేస్తుంటేనే మనకు అర్థమవుతుంది పూర్ణం అనేది ఎంతవరకు పిండిని పట్టుకొని ఉంది అనేది, మైదా పిండి ఎంతవరకు కవర్ అయ్యి ఉంది అనేది తెలుస్తుంది. కాబట్టి మనకి దాన్ని బట్టి మనం ఒత్తుకోవాలి. ఈ విధంగా సింపుల్గా అండి, అసలు తినడం ఎంత ఈజీనో చేయడం కూడా అంతే ఈజీ. చాలామంది బొబ్బట్లు చేయడం అంటే చాలా కష్టం అనుకుంటారు. కొంచెం ఈ చిన్న టెక్నిక్ పాటించి మనం చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, మొత్తం ఆల్రెడీ నేను చేసేసాను సేమ్ ప్రాసెస్లో. ఆయిల్ కూడా మనం ఎక్కువగా ఓ జోరు జోరుగా పట్టించాల్సిన పని లేదు, జస్ట్ వేళ్లతో కొంచెం అంటించుకుంటే చాలు పిండి అతుక్కోకుండా ఉండడానికి. లాస్ట్లో చూసారు కదా, కరెక్ట్ మెజర్మెంట్ ఈ విధంగా చేసుకున్నామంటే మనకి మైదా పిండి కరెక్ట్గా సరిపోతుంది, పూర్ణం కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా అది మిగలదు, ఇది మిగలదు, అయ్యో ఇది మిగిలిపోయిందే అని అనిపించదు మనకి. సో కరెక్ట్గా నాకు లాస్ట్కి ఎంత పూర్ణమైతే ఉందో అంత మైదా పిండి ఉండలు కూడా చేసేసి నేను ఫైనల్గా బొబ్బట్లు అన్నీ కూడా చేయడం కంప్లీట్ చేసేసాను. నేతితోటే కాలుస్తాము ఎప్పుడు బొబ్బట్లు కూడా. ఇంకా మళ్ళీ తినేటప్పుడు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. ఇలా నేతితోనే కాల్చుకున్నామంటే బాగుంటాయి. మీకు ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే నేను వన్ అండ్ హాఫ్ గ్లాసు పెద్ద గ్లాస్తో చూపించాను కదా, మీరు ఒక బుజ్జి టీ గ్లాస్ కొలతతోటి చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం అటు ఇటుగా రావచ్చు, కానీ చెయ్యగా చెయ్యగా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇంక ఇవేమో బుజ్జి ఉండ్రాళ్ళు ఎలకకి. మనం వినాయకుడి కథలోనే ఉంటుంది కదా, స్వామివారు తిని ఆయన వాహనమైన ఎలకకి కూడా పెడతారు అని చెప్పనని. మరి మనం ఇన్ని పదార్థాలు చేసి ఆయనకు పెట్టినప్పుడు మరి ఆయన ఎలకకి కూడా పెట్టాలి కదా, అందుకే పూర్ణం ఉండలు కూడా ఒక ఐదు చేసి పక్కన పెట్టాను. సో బొబ్బట్లు రెసిపీ ఎలా ఉంది, వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒక వీడియోలో కనిపిస్తూ మాట్లాడాలి అంటే ముందే మేము ఈ విధంగా మాట్లాడుకొని తర్వాత మీ ముందుకు మాట్లాడుతూ కనిపిస్తామండి. సో మీ అందరికీ మరొకసారి వినాయక చవితి పండగ శుభాకాంక్షలండి. Bye bye.